ఈ రైతు మిరప పంట చూడండి ఒకసారి. గ్రోత్ కానీ, ఫ్లవరింగ్ కానీ, కాపు కానీ ఎక్సలెంట్గా ఉంది. చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉందన్నమాట. ఎంత మంచిగా మెయింటైన్ చేశాడు రైతు చూడండి ఒకసారి. కాబట్టి దీనికి స్ప్రే చేసిన మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. బ్లాక్ త్రిప్స్ నల్లి అన్ని కూడా కంట్రోల్ చేయడం అయితే జరుగుతుంది.
నేను దిగి పదమూడు సంవత్సరాలు ఆయా, ఎప్పుడు చూడలేదు ఈ తక్కువ రేట్లో రిజల్ట్ అంటే ఎప్పుడు చూడలేదు.
పదమూడు సంవత్సరాలు అయింది. ఈ మందుల పరంగా ఈ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే మనం ఈరోజు ఫీల్డ్లో భాగంగా ఇక్కడ మనము సిద్ధనహల్లి విలేజ్లో అయితే ఉన్నాము. కురుగోడు తాలూకా బళ్ళారి డిస్టిక్ సంబంధించింది. ఇక్కడ మనము అంతకుముందు గ్రాండెక్స్ వీడియో కూడా తీసాము. ఇక్కడ నలభై ఎకరాలకి మనకి తారాజ్ రెడ్డి అనే రైతు స్ప్రే చేయడం జరిగింది. అదేవిధంగా మనకి రీసెంట్గా వచ్చింది ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అని చెప్పి మనకి బిఎన్ క్రాప్స్లో వచ్చింది వచ్చింది మందు రీసెంట్గా ఒక వారం క్రితం లాంచ్ అయింది. దాన్ని కూడా ఈ రైతు స్ప్రే చేయడం జరిగింది. ఇది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్స్ ఏంటని చెప్పి పూర్తి విషయం రైతు ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అయితే నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, రాఘవరెడ్డి.
రాఘవరెడ్డి. అయితే సార్ మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాలు సార్ మిరప సాగు చేస్తున్నది?
నలభై ఎకరాలు,
నలభై ఎకరాలు సార్. ఓకే. అయితే మీరు రీసెంట్గా దీంట్లో ఒక వారం రోజుల క్రితం ఈ ఫెరారీ గోల్డ్ కొట్టి ఎన్ని రోజులు అయింది సార్ మీరు?
ఎని ఎయిట్ డేస్, ఎనిమిది రోజులు అయింది.
ఎనిమిది రోజులు అయింది. అయితే కొట్టక ముందుకి కొట్టిన తర్వాతకి తేడా ఏముంది సార్ ఒకసారి చెప్పండి.
కొట్టకన్నా ముందు కొద్దిగా నల్లి ఎక్కువ ఉండేది, ట్రిప్స్ మైట్స్, చెట్టు పెరుగుదల ఆగిపోయింది, గ్రోత్ ఉండలేదు సార్, లేకుండా ఉండేది.
ఓకే ఓకే. ఈ గ్రోత్ అనేది లేకుండా పైన ఓకే
ఇప్పుడు కొట్టిన తర్వాత కొమ్ము సాగు బాగా సాగింది, నల్లి పురుగు అంతా క్లీన్ అయిపోయింది, పూతలు కానీ ఎక్కడ లేదు, అప్పుడు చాలా ఉండేది, ఇప్పుడు ఏమీ లేదు, క్లియర్ అయిపోయింది, ముడతకు పోయింది, కొమ్ము బాగా సాగి దగ్గర దగ్గర కాయపడతా ఉంది.
కొమ్మ సాగింది, క్లీన్ అయిపోయిందా? ఏం లేదు. ఓకే, క్లియర్ అయిపోయింది, ముడతమైంది. ఓకే. పైన వచ్చే ఈ కాపు అనేది దగ్గర దగ్గర ఈ ఫ్లవరింగ్ అనేది దీని ద్వారా వచ్చిందని ఇప్పుడు ఈ పైన వచ్చేదంతా
అంత పైన వచ్చేదంతా దగ్గర దగ్గర కాస్తూ ఉంది,
ఈ దగ్గర పూత వచ్చేది అంతా త్రిప్స్ మొత్తం క్లీన్ అయిపోయినాయి, ఏం లేవు బ్లా దీంట్లో.
క్లీన్ అయిపోయింది సార్, ఏం లేదు, బ్లాక్ ట్రిప్స్ లేదు, ఏం లేదు.
ఏం వేశారు దీంట్లో కాంబినేషన్లో మీరు?
జంప్ వేసాను సార్,
జంపు ఈ ఫెరారీ గోల్డ్ కాంబినేషన్లో కలిపి కొట్టారు. కలిపి కొట్టడం వల్ల మీకు త్రిప్స్ మైట్స్ కంట్రోల్ అయి పైన గ్రోత్ అనేది బాగా వచ్చింది.
జంప్ కొట్టాను, బాగా వచ్చింది సార్, సెట్ అయింది సార్.
కాపు అనేది కూడా సెట్ అవుతా ఉందా? ఏదో ఫ్లవర్ డ్రాపింగ్ ఏమైనా జరుగుతుందా దీనివల్ల?
లేదు లేదు, ఫ్లవర్ డ్రాపింగ్ లేదు సార్, లేదు సార్.
లేదు కదా. గ్రోత్ ఏమైనా లేకుంటే హెవీగా గ్రోత్ ఏమైనా వచ్చిందా?
గ్రోత్ అదే కొమ్ము బాగా సాగుతుంది సార్, ఎడల్పు చెట్టు ఎడల్పుగా వస్తుంది.
బాగా సాగింది. వెడల్పు బ్రాంచ్ అంటే మనకి దూరం దూరం ఏం రావట్లేదు కదా, దగ్గర దగ్గర వస్తున్నాయి.
లేదు లేదు, దగ్గర దగ్గర బ్రాంచెస్ ఎక్కువ వస్తున్నాయి.
ఆకులు కూడా మనకి చిట్టాకులతోనే మంచిగా వస్తుంది కదా.
చిట్టాకు ఉంది సార్, క్లీన్గా ఉంది, బాగుంది సార్, క్వాలిటీ బాగుంది, బాగుంది సార్.
క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగా వచ్చింది కదా. లేదా ఏమైనా పూర్తిగా ఎరుపు అయిపోయి అట్లా ఏమైనా వచ్చింది?
ఏ లేదు కలర్ ఏం న్యాచురల్ ఉంది సార్, న్యాచురల్ కలర్ ఉంది, వాడుకోవచ్చు వాడుకోవచ్చు.
న్యాచురల్గానే ఉంది, బాగుంది. రైతులు ఎవరైనా సరే వాడుకోవచ్చు అంటారు ఈ మందు? వాడుకోవచ్చా? అయితే మీరు ఈ మందులు ఎక్కడ తీసుకున్నారు మీరు? ఇక్కడ మీరు అమ్మాయి గ్రెయిన్స్ బళ్ళారిలో, K C road బళ్ళారిలో అమ్మాయి గ్రెయిన్స్లో తీసుకున్నారు.
అమ్మ agro agency, K C road, Ballari తీసుకో,
ఎవరైనా సరే రైతులు వాడవచ్చు అంటారా మరి?
వాడచ్చు సార్.
ఎనిమిది రోజులైంది కదా ఇప్పటికి స్ప్రే చేసి మీరు.
సార్
ఇప్పటిదాకా మళ్ళీ ఏమైనా తర్వాత వెంటనే ఏమైనా దోమకి ఈ త్రిప్స్కి ఏమైనా మందు స్ప్రే చేశారా?
లేదు, ఏం చేయలేదు సార్, ఈరోజు చేస్తా ఉన్నాను, ఈరోజు స్ప్రే చేస్తా ఉన్నాను.
ఈరోజు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈరోజు స్ప్రే చేస్తున్నారు. స్ప్రే చేసి ఎనిమిది రోజులు అయింది. తర్వాత మధ్యలో అయితే ఏమైతే కొట్టలేదు కదా ఈ మనకి త్రిప్స్ ముడతకు సంబంధించింది అయితే ఏది కొట్టలేదు.
ఎనిమిది రోజులు అయింది, ఏది కొట్టలేదు సార్, ఏది వాడలేదు, ఏది లేదు.
ఇది కొట్టిన తర్వాత ఎనిమిది రోజుల వరకు ఈరోజు స్ప్రే చేస్తూ ఉన్నారు.
ఎనిమిది రోజుల తర్వాత ఈరోజు స్ప్రే చేస్తున్నాను.
ఓకే ఓకే. అయితే ఈ మనకి మేజర్గా ఇది దేని దేనిపైన బాగా వర్క్ అయిందని చెప్పి అనుకుంటున్నారు ఒకసారి చెప్పండి అన్న మీరు.
ముడత సార్, మెయిన్ ముడత, కింద ముడత, పై ముడత, ఈ ట్రిప్స్ మైట్స్ అంటారు కదా, మొత్తం క్లీన్ అయిపోయింది.
ముడతకి ఓకే, అవును, క్లీన్ అయిపోతే ఓకే, గ్రోత్ గ్రోత్ బాగా వస్తుంది, దాంతోపాటు ఫ్లవరింగ్ కూడా వస్తుందా?
హెవీ గ్రోత్ అంటే న్యాచురల్గా వస్తుంది గ్రోత్ కూడా న్యాచురల్గా.
మేము పూత బాగా వస్తుంది, దాంతోపాటు వచ్చిన పూత కూడా కాపు సెట్ అవుతుంది దీంతో అని చెప్తా ఉన్నాం.
ఫ్లవరింగ్ కాపు సెట్ అవుతుంది రాలతలేదు, పూత రాలతలేదు రాలతలేదు.
రాలుతలేదు కదా, అదే చెప్తున్నాం మేము, కాపు సెట్ అవుతుంది దీంతో కూడా అని చెప్తా ఉన్నాము.
అదే అదే సార్, ఉంది సార్ ఉంది సార్.
అదే ప్రాసెస్ ఉందా? ఉందా? వచ్చింది అట్లా పూత కాపు సెట్ అవుతుంది కదా, సెట్ అవుతూ ఉంది.
సెట్ అయింది సార్, బాగా సెట్ అయింది.
అయితే మీకు దీంట్లో కాంబినేషన్లో జంప్ వేశారు.
జంప్ వేసాం సార్,
జంప్ కాంబినేషన్లో వేయడం వల్ల మనకు త్రిప్స్ మైట్స్ కూడా పూతలో ఉండే బ్లాక్ త్రిప్స్ కూడా కంట్రోల్ అయినాయి, క్లీన్ అయిపోయినాయి.
క్లీన్ అయింది సార్ కొద్దిగా.
సరే సార్, మొత్తం ఈ నలభై ఎకరాలు స్ప్రే చేశారా మీరు?
నలభై ఎకరాలకి వేసాను సార్.
వేశారా? అయితే ఈ బిఎన్ క్రాప్ సైన్స్ మందులు ఎట్లా ఉన్నాయంటారు సార్, మరి మీ ఒపీనియన్ చెప్పండి, ఉన్న వాస్తవం చెప్పేయండి.
వేసాను, బాగున్నాయి సార్. గ్రాండెక్స్ గ్రాండెక్స్ వాడాను, తర్వాత దీన్ని వాడాను, స్పెక్టర్ వాడాను, అది బాగుంది సార్.
అవును వాడాను, ఓకే బాగుంది.
మొత్తం అన్నీ కొట్టుకుంటూనే వచ్చినాను.
మూడు ప్రొడక్ట్స్ కూడా మొత్తం నలభై ఎకరాలకు వాడుతూనే వస్తున్నారు కదా, వాడుతూనే వస్తున్నారు.
మూడు ప్రోడక్ట్స్ కొట్టాను సార్. వాడుతూనే వస్తున్నాం సార్.
అయితే ఇప్పటి వరకు మీ పొలాల్లో ఏదైనా ఈ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా కనిపిస్తున్నాయా?
సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేదు సార్, న్యాచురల్గానే ఉంది, న్యాచురల్గానే ఉంది సార్.
ఏం లేదు కదా, న్యాచురల్గానే ఉంది. మనకి కాపు విషయంలో కానీ దూరం దూరం కాపు ఏం లేదుగా, దగ్గర దగ్గర వస్తున్నాయి కదా, ఫ్లవరింగ్ అని బాగా వస్తుంది, మొక్క క్వాలిటీ కూడా ఎక్కడ చెడిపోలేదు, బయో మందుల మాదిరిగా అయితే లేవుగా, లేవు అనిపిస్తూ ఉంది.
లేదు లేదు దగ్గర ఉంది సార్, చాలా బాగుంది సార్. బాగా వస్తుంది సార్. లేదు లేదు క్వాలిటీ పోలేదు సార్. లేదు సార్, ఆర్గానిక్ టైప్ అనిపిస్తుంది మనకు.
ఓకే, అది ఏదైనా ఉంది సరే, మీకైతే ఖచ్చితంగా క్వాలిటీ విషయంలో రిజల్ట్ బాగున్నాయి, మొక్క క్వాలిటీ విషయంలో బాగుంది, కాపు విషయంలో బాగున్నాయి, సైజ్ వస్తూ ఉంది, అన్ని రకాలుగా బాగా ఉపయోగపడుతూ ఉన్నాయి.
క్లియారిటీ ఉంది బాగా. బాగుంది సార్. కాయ కూడా సైజు వస్తుంది సార్, కొద్దిగా సైజు వస్తుంది బాగా కాయ. బాగా వస్తుంది సార్ సైజు కాయ.
వాడుతూ వచ్చి వాడుకోవచ్చుగా రైతులు. ఒక్కసారి చూడండి, మనకి కాపు కూడా, కాపు మనకి కాయ సైజు కూడా ఎక్సలెంట్గా ఉంది. కాపు సెట్ అయింది కింద, ఈ పైన స్టెప్ గ్రోత్ ఇప్పుడు దీని ద్వారా వచ్చింది అంతే కదా సార్?
దీని ద్వారానే సైజు అంత దగ్గర దగ్గర కాస్తా ఉంది సార్, అంతా
ఇప్పుడు ఈ పైన వచ్చింది. అవునవును, ఇక్కడ కూడా చూడండి, మనకు వచ్చినది మనం కాపు వెంటనే సెట్ అవుతూ ఉంది. మనకు త్రిప్స్ అనే సమస్య కూడా దీంట్లో ఏమి లేవు, మొత్తం క్లీన్ అయిపోయినాయి.
దగ్గర వస్తుంది సార్, పూత రాలతలేదు.
అంతవరకు దీంట్లో త్రిప్స్ ఎక్కువ ఉండేనా?
చాలా ఉంది సార్ త్రిప్స్, చాలా ఉంది
ఎక్కువ ఉండేనా? ఓకే ఓకే, అది స్ప్రే చేసిన తర్వాతనే మొత్తం క్లియర్ అయింది, క్లియర్ అయింది.
సార్. క్లియర్ అయింది సార్, ఎయిట్ డేస్లో క్లియర్ అయింది. మేము అక్కడ మా మావయ్య ఉన్నాడు అమ్మ అగ్రోజెన్స్లో, పాండాన్ ఉన్నాడు, వీళ్ళు రిలేటివ్స్ కాబట్టి మాకు చెప్పినారు ఒకతూరు వాడండి క్లీన్ అయిపోతుందంటే, ఇంకా వాళ్ళు ఏం ప్రిపేర్ చేస్తే అదే వాడుకుంటూ వచ్చినాం.
ఓకే, అవునవును, ఓకే చెప్పినారు, కొట్టండి. అవును
మూడు రౌండ్లు వేసినాను,
వాడుకుంటూ వచ్చారు. గ్రాండెక్స్ వాళ్ళు ప్రిఫర్ చేస్తే గ్రాండెక్స్ కొట్టినారు, దాని పరంగా రిజల్ట్ ఏమి మీకు ఇబ్బంది ఏం లేదు కదా, బాగుంది కదా.
గ్రాండెక్స్ కొట్టినాం. చాలా బాగుంది సార్, ఏం లేదు సార్.
స్పెక్టర్ వేసినారు, స్పెక్టర్ అప్పుడు ఏంటంటే మీరు కొంచెం తేమలో తడి లేకున్నప్పుడు కొట్టినారు, అది కొంచెం ఇంచుమించుగా అయింది.
స్పెక్టర్ బాగుంది సార్. తడి ఉండదు నా చేను, కొట్టినల్లా కొడితే కొద్దిగా రిజల్ట్ వచ్చింది, కొద్దిగా ఇది రాలేదు.
ఎందుకంటే మనం ఉన్న వాస్తవం చెప్పాలి నేను, అది ఆ రోజు తడి లేకున్నప్పుడు కొట్టడం వల్ల కొంచెం అంత బెటర్గా అయితే కనిపించలేదు వాళ్ళకి వాస్తవంగా.
అదే కరెక్ట్ సార్, తడి లేకుండా కొట్టింటే కొద్దిగా ఇది అనిపించింది. తర్వాత నీళ్ళు కడితే కదా సార్ ఆ రోజు, మళ్ళీ కొద్ది కవర్ అయింది, పర్లేదు కవర్ అయిపోయింది అది.
అవును అవును, కవర్ అయిపోయింది. అదే చెప్పినాం కదా ఆ రోజు బెట్టలో కొంచెం కొట్టారనమాట, వర్షం వస్తుందని నీళ్ళు కట్టలేదు, తర్వాత నీళ్ళు కట్టిన తర్వాత రికవర్ అయింది, బాగా అయింది.
రికవర్ అయింది సార్, బాగా వచ్చింది అది.
ఇప్పుడు ఇది కూడా రిజల్ట్ అయితే ఎక్సలెంట్ ఉందంటారు, రైతులు వాడుకోవచ్చు కదా.
ఎక్సలెంట్ ఉంది సార్ రిజల్ట్, ఆరాంగా వాడుకోవచ్చు సార్.
ఎందుకంటే సార్ మీరు చెప్పడం వల్ల, ఎందుకంటే నలభై ఎకరాల మీరు మిరప వ్యవసాయం చేస్తూ ఉన్నారు.
లేదు లేదు నేను రైతుగా చెప్తున్నాను కదా సార్, నేను ఇప్పుడు సాగు చేస్తున్నాకి పదమూడు సంవత్సరాలు అయింది సార్ మిరప పెట్టేకి.
అవును, పదమూడు సంవత్సరాలు చేస్తున్నారు. ఓకే
నేను మా అన్నయ్య ఇరవై సంవత్సరాలు నుంచి చేస్తున్నాడు, నేను దిగి పదమూడు సంవత్సరాలు ఆయా, ఎప్పుడు చూడలేదు ఈ తక్కువ రేట్లో రిజల్ట్ అంటే ఎప్పుడు చూడలేదు.
ఓకే, పదమూడు సంవత్సరాలు అయింది. ఈ మందుల పరంగా ఈ రేట్లలో ఈ రిజల్ట్కి అయితే కరెక్ట్గా రైతు వాడుకోవచ్చు, ఎలాంటి నష్టం ఉండదు, మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంది.
వాడుకోవచ్చు సార్, లేదు నష్టం లేదు సార్, న్యాచురల్గా ఉంది, బట్ దిగుబడి రావచ్చు, ఆరాంగా వస్తుంది దిగుబడి.
అవును, రావు. ఓకే ఓకే, వేరే మందులతో కంపేర్ చేసుకుంటే బెటర్ అంటారు.
బెటర్ సార్, చాలా బెటర్.
ఎందుకంటే మీరు పోయిన సంవత్సరం అయితే ఈ మందులు అయితే ఏవి వాడలేదు, ఇప్పుడు మీరు పదమూడు సంవత్సరాలు చేస్తా అంటున్నారు కదా, ఇంతకుముందు పన్నెండు సంవత్సరాల వరకు మీరు వాడినారు మందులు, వాటికి వీటికి వ్యత్యాసం అయితే ఉంది కదా.
ఏం వాడలేదు సార్. ఏ చాలా ఉంది సార్ వ్యత్యాసం.
ఈ సంవత్సరం ఈ మందులతో మీరు రన్ అవుతున్నారు కదా, అందుకోసం అడుగుతా ఉన్నా, దానికి దీనికి వ్యత్యాసం అయితే ఉంది కదా, చాలా వ్యత్యాసం ఉంది అయితే.
లేదు చాలా ఉంది సార్, ఇది ఏ చాలా వ్యత్యాసం ఉంది సార్, చాలా ఉంది.
ఓకే, అయితే వాడుకోవచ్చు అంటారు రైతులు ఎవరైనా సరే.
వాడుకోవచ్చు సార్, ఆరాంగా వాడుకోవచ్చు.
ఎందుకంటే మీరు చెప్పారు కాబట్టి చాలామంది రైతులు గ్రాండెక్స్ కానీ స్పెక్టర్ కానీ వాడుతూ ఉన్నారు.
లేదు మా ఫ్రెండ్స్ కానీ మా వాళ్ళంతా కొంతమంది ఉన్నారు సార్, అంతా కనుక్కుంటారు, ఇట్లా ఇట్లానా నువ్వు ఏది కొట్టినావు ఏది కొట్టినావు కనుక్కుని కొట్టే వాళ్ళు కూడా ఉన్నారు.
లేడీస్ ఓకే కనుక్కోండి. అవునవును, ఎందుకోసం అంటే అదే అదే మీరు పెద్ద రైతు కదా, ఏ మందు కూడా అంత ఆషామాషి.
బట్ అందరికీ చెప్తున్నాను సార్ నేను. అట్లని కాదు సార్, పెద్ద రైతు అని కాదు, అది ఏమో మొదటి నుంచి అన్న మెయింటైన్ బాగా చేస్తాడప్ప,
అవునవునవునవును, మీ పైన కొంచెం మెయింటెనెన్స్ బాగా చేస్తారు, ఏదైనా సరే ఉన్నది వాస్తవం కరెక్ట్గా చెప్తారని నమ్మకం నమ్మకం మీద అడుగుతారు చెప్పినారు.
అదే అట్లా నమ్మకం మీద వాళ్ళు అడుగుతారు సార్. నేను చాలా మందికి చెప్పినాను చెప్పినాను సార్.
అది రిజల్ట్ లేనిదైతే మీరు చెప్పలేరు కదా.
రిజల్ట్ లేకుండా మనం కొట్టించి వాళ్ళ పాపం రైతుని ఇది చేయకూడదు,
అవునవును, వాస్తవమే, రైతుని రైతు ఎవడు మోసం చేయలేరు ఫస్ట్ అది.
మోసం చేయకూడదు సార్.
ఓకేనా? అయితే ఇదండి మనకి ఇక్కడ ఈ నలభై ఎకరాలకు గాను మనకి ఫెరారీ ఫెరారీ గోల్డ్ అనేది మనకి బిఎన్ క్రాప్ సైన్స్లో కొత్తగా ఇది రావడం అయితే జరిగింది. మేజర్గా ఇది మనకు త్రిప్స్ మైట్స్ కంట్రోల్ అవుతాయి, కొసలని ఎర్రగా మాడిపోతూ ఉంటాయి మనకు ఈ ఎర్రనల్లి వల్ల. దాన్ని కంట్రోల్ చేయడానికి, పూత బాగవడానికి, వచ్చిన పూత కాపు సెట్ చేసుకోవడానికి, పైన స్టెప్ గ్రోత్ రావడానికి బాగా ఉపయోగపడుతుంది.
చూడ దగ్గర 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 వస్తుంది, చాలా దగ్గర వస్తుంది పూత కూడా.
రైతు కూడా స్ప్రే చేసినారు. ఇక్కడ చూడండి, అది మనకి
ఈ పూత చూడు అట్లా దగ్గర క్లీన్ అట్లా సెట్ అయిపోతుంది, సెట్ అవుతుంది బాగా.
అట్లా సెట్ అవుతా ఉంది కదా, మనకు వచ్చింది కూడా వెంటనే కాపుగా సెట్ అవుతా ఉంది,
చిన్నది ఉన్నా కూడా అట్లే పూత రాలకుండా సెట్ అయిపోతుంది, సెట్ అవుతుంది.
వెంటనే సెట్ అవుతుంది. అది అది అదే అనమాట మనకు ఫ్లవరింగ్ బాగవడానికి, కాపు సెట్ చేసుకోవడానికి, త్రిప్స్కి మైట్స్కి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు బ్లాక్ త్రిప్స్ సమస్య కనుక ఎక్కువ ఉంటే దాంట్లో జంప్ లాంటి కాంబినేషన్ కానీ పోలీస్ కానీ కాంబినేషన్ వేసుకొని స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ రైతు కూడా స్ప్రే చేశారు చూడండి, పొలం అనేది బాగుంది మనకి, ఎక్సలెంట్గా ఉంది. పైన స్టెప్ గ్రోత్ వస్తుంది, కింద ఒక కాపు కూడా సెట్ అయిపోయింది. ఈ మందులు చూసుకుంటే మీకు ఇక్కడ మనకు బళ్ళారిలో కేసీ రోడ్లో మనకు అమ్మ అగ్రోయిన్స్ అని చెప్పేసి ఉంటుంది. అరే ఇక్కడ డీలర్ వీరు పాండురంగారావు అని చెప్పేసి డీలర్ అక్కడ మనకు బళ్ళారి షాప్లో అయితే ఉంటారు. శంకరబండ్ల విలేజ్లో మనకు హేమారెడ్డి అని చెప్పేసి అక్కడ కూడా అమ్మ అగ్రోయిన్స్ మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఈ రెండు షాపుల్లో ఈ సరౌండింగ్ రైతులు అవైలబిలిటీ అయితే ఉంటాయన్నమాట. కాబట్టి అక్కడికి వెళ్ళి మాత్రమే తీసుకోండి. కొన్ని చోట్ల మిగతా చోట్ల కూడా చాలామంది డీలర్స్ తీసుకొని తక్కువ రేట్లకే అమ్మడం అయితే జరుగుతూ ఉంటుంది. అలాంటివి చేయకండి. అవి అది ఉన్నవి కూడా అట్లా అమ్ముతున్నారంటే ఫేకే ఉంటాయి కంపల్సరీగా, అది దయచేసి గుర్తుంచుకోండి. మేము చెప్పిన షాపుల దగ్గర మాత్రం ఈ మందులు అయితే తీసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నమాట. ఇది వీడియో అయితే కనుక thank you అండి.